దామోదర రాజనరసింహ మంత్రివర్యులు వారు గత 30 సంవత్సరాల నుంచి సుదీర్ఘకాలం లోపల రాజకీయాల లోపల ఒక నిబద్ధతతోని ఏ విధమైనటువంటి అవినీతి మరకలనేటువంటి లేకుండా ఒక స్వచ్ఛంగా, స్వచ్ఛతతోని, ఒక డిగ్నిఫైడ్గా ఆయన రాజకీయ రంగం లోపల కొనసాగుతున్నటువంటి వ్యక్తి మీద ఈ వెంకటేష్ నేత అనేటువంటి ఒక పెద్దపల్లి నుంచి మాజీ ఎంపీగా ఉన్నటువంటి వ్యక్తి ఏదైతే చేసినటువంటి వ్యాఖ్యలను మేము చాలా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఆయన ఏమంటాడంటే, ఒక మంత్రి స్థానంలో ఉన్నటువంటి ఒక రాజనరసింహ గారిని బట్టలు ఊడదీసి కొట్టి ఉరికిపిస్తాము అని చెప్పి మాట్లాడుతూ ఉంటాడు. ఆ యొక్క వెంకటేష్ నేత అనేటువంటి వ్యక్తికి అసలు చాలా విషయాలు ఆయనకు తెలియదు. ఈ మధ్యకాలం లోపల ఆయనే ఎస్సీలను వర్గీకరించాలనేటువంటి సబ్జెక్ట్ మీద ఆయనకు ఇష్టం వచ్చినటువంటి రీతి లోపల మాట్లాడుతూ ఉన్నాడు. ఈ వెంకటేష్ నేత యొక్క చరిత్ర ఏంది అని అంటే, ఆయన ఇక్కడనే కరీంనగర్లో ఎక్సైజ్ డిపార్ట్మెంట్ డిప్యూటీ కమిషనర్గా ఉండే, విచ్చలవిడిగా కరప్షన్ చేసి, విచ్చలవిడిగా డబ్బులు సంపాదించి, ఉద్యోగానికి రాజీనామా చేసి, 2018 లోపల కాంగ్రెస్ పార్టీ నుంచి ఎమ్మెల్యే టికెట్ చేసుకొని చెన్నూరు నుంచి ఆయనే ఓడిపోవడం జరిగింది. ఓడిపోయిన తర్వాత ఒక 2-3 నెలల తర్వాతనే 2019లో వచ్చినటువంటి పార్లమెంటు ఎన్నికల్లో కేసీఆర్ గారు ఈయనకు టికెట్ ఇస్తే తెలంగాణ ఉద్యమ పుణ్యమా అని చెప్పేసి, టీఆర్ఎస్ పార్టీ పుణ్యమా అని చెప్పి 2019లో ఎంపీ అయిండు. 2019లో ఎంపీ అయినటువంటి వ్యక్తి 2023లో టీఆర్ఎస్ పార్టీ అధికారం కోల్పోగానే 2004 ఆరంభంలోనే ఇక ఎంపీ అయిపోతుందని చెప్పి వెంటనే కాంగ్రెస్ పార్టీలకు జంప్ అయ్యిండు. కాంగ్రెస్ పార్టీ మేము టికెట్ ఇవ్వమనంటే మళ్ళీ వెంటనే బీజేపీలకు జంప్ అయ్యిండు. అసలు ఈయనకు ఒక నీతి, నిజాయితీ, నిబద్ధత, సబ్జెక్టు తెలియనటువంటి ఒక వ్యక్తి ఈ వెంకటేష్ నేత. ఆయన ఏమని అభియోగం మోపుతుండు మంత్రి దామోదర రాజనరసింహ గారి మీద? అసలు ఈ ఎస్సీ వర్గీకరణ గురించి షమీమ్ అఖ్తర్ కమిటీ తీసుకొచ్చినటువంటి రిపోర్ట్ గురించి మాట్లాడడానికి మీరెవరు అని చెప్పి ఒక దుర్భాషలాడుతూ ప్రశ్నిస్తూ ఉన్నాడు. మరి అసలు ప్రశ్నించడానికి ఈయనెవరు? ఈయనకేం రైట్ ఉన్నది? ఈయన ఏదన్నా బీసీ సంఘానికి ప్రెసిడెంటా? ఈయన ఏమన్నా ఎస్సీ సంఘానికి ప్రెసిడెంటా? ఈయన ఏమన్నా ప్రజాప్రతినిధా? ఈయన ఏమన్నా ఎమ్మెల్యేనా, ఎంపీ? ఆయన ఒక బీజేపీ పార్టీలో కూడా ఆఫ్టర్ ఆల్ ఒక మామూలు ఒక మెంబర్ ఆయన. ఆయన ఏమని ప్రశ్నిస్తాడు? ఇప్పుడు దామోదర్ రాజనరసింహ గారు ఏం చేశారనంటే, షమీమ్ అఖ్తర్ కమిటీ రిపోర్టు ప్రకారంగా ఆయన ఒక ఈ ఎస్సీలను వర్గీకరించాలని సుప్రీంకోర్టు చెప్పిన దాని ప్రకారంగా ఒక మూడు గ్రూపుల లోపల ఆయన మూడు గ్రూపులు అనేటువంటిది ఈ షమీమ్ అఖ్తర్ కమిటీ సిఫారసు చేసింది ప్రభుత్వానికి. ఆ మూడు గ్రూపుల లోపల ఈ గ్రూప్ ఏ లోపల 15 కులాలను పెట్టడం జరిగింది. గ్రూపు బి లోపల 18 కులాలను పెట్టడం జరిగింది. గ్రూపు సి లోపల 26 కులాలను పెట్టడం జరిగింది. సో వారు దామోదర రాజనరసింహ గారు ఒక వారం 10 రోజుల క్రితం ఏంటంటే వారు ఒక ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి ఒక పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా ఈ ఈ కులాలను ఈ ఈ గ్రూపుల లోపల ఎందుకు పెట్టాల్సి వచ్చింది, ఏంది అని చెప్పి ఆయనే వివరించి చెప్పిండు. దాన్ని ఆయన తప్పుపడుతుండు. ఫస్ట్ ఏమంటాడు ఆయన, అసలు నువ్వు ఎవరు అంటారు. ఎవరు అనంటే ప్రభుత్వం వేసినటువంటి క్యాబినెట్ సబ్ కమిటీకి ఆయన మెంబర్. అంటే ఈ వర్గీకరణ విషయంలో ప్రభుత్వం వేసిన క్యాబినెట్ సబ్ కమిటీకి మెంబర్ ఆయన, ఒక మంత్రి. మరి ఒక మంత్రిగా ఉండి క్యాబినెట్ సబ్ కమిటీలో మెంబర్గా ఉన్నటువంటి వ్యక్తి చెప్తే నువ్వు ఎవరని మాట్లాడేటువంటి ఈ వెంకటేష్ నేతనే అసలు ఆయన ఎవరు అడగడానికి? ఆయనకు అడగడానికి ఆయనకి ఏం అధికారం ఉన్నది? సో అది మొదటి పాయింట్. రెండో పాయింట్, నేను ఈ వెంకటేష్ నేతకు నేను ఏం చెప్తున్నానంటే, ఇప్పుడు ఆయన సుప్రీంకోర్టు జడ్జిమెంటు, ఆయన ఈ మధ్య లోపల సుప్రీంకోర్టు అడ్వకేట్నే చెప్పుకుంటుండు వెంకటేష్ నేత. ఇగో ఇది సుప్రీంకోర్టు జడ్జిమెంట్, 565 పేజీల సుప్రీంకోర్టు జడ్జిమెంట్. ఇగో ఈ సుప్రీంకోర్టు జడ్జిమెంట్ లోపల పేజ్ నంబరు 139, పేజ్ నంబర్ 139 లోపల ఈ కంక్లూజన్ పార్ట్ లోపల ఈ జడ్జిమెంట్ ఏమని చెప్తుంది? ఇక్కడ నేను ఒకటే, the state can sub classify అని అంటది. The state can sub classify, state, the state అంటది. స్టేట్ can sub classify అంటే స్టేట్ అంటే ఏంది? ఒక పొలిటికల్ సైన్స్ లెక్చరర్ దగ్గరనో, ప్రొఫెసర్ దగ్గరనో, లేకుంటే బిఏ చదువుతున్నటువంటి ఒక పొలిటికల్ సైన్స్ విద్యార్థిని పోయి మీరు అడుగుర్రి. స్టేట్ అంటే రాజ్యము, స్టేట్ అంటే కేంద్ర ప్రభుత్వము, స్టేట్ అంటే రాష్ట్ర ప్రభుత్వము. ఈ రాష్ట్ర ప్రభుత్వాలను, ఈ కేంద్ర ప్రభుత్వాన్ని స్టేట్ అంటారు. స్టేట్ అంటే మనం తెలుగులో వాడే రాష్ట్రాలు కాదు. ఈ సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ప్రకారంగా ఎస్సీలను వర్గీకరించవచ్చు అని ఏదైతే సుప్రీంకోర్టు చెప్పిందో అది దేనికి దేనికి వర్తిస్తుంది? సెంట్రల్ గవర్నమెంట్కి వర్తిస్తుంది, అన్ని రాష్ట్రాలకు వర్తిస్తుంది. ఇది Punjab versus State of Punjab versus Devender Singh సంబంధించినటువంటి జడ్జిమెంట్. మరి ఈ వెంకటేష్ నేత, నువ్వు బీజేపీ పార్టీలో ఉన్నావు కదా, నువ్వు పోయి సెంట్రల్ గవర్నమెంట్ను ఎందుకు దీన్ని అమలు చేస్తావని చెప్పి నువ్వు ఎందుకు అడుగుతలేవు? వేరే రాష్ట్రాలు అమలు చేస్తారని చెప్పి నువ్వు ఎందుకు అడుగుతలేవు?
సో ఈ ఏంటంటే మిడిమిడి జ్ఞానంతో కేవలము దీని వెనుక రాజకీయ ఒక చదరంగంలో భాగంగా చాలామంది ఈ ఎస్సీ కమ్యూనిటీని మొత్తం కూడా ఒక చదరంగంలో భాగంగా ఒక ఆట ఆడడానికి ప్రయత్నం చేసేటువంటి దాంట్లో ఈయన పేడ్ వర్కర్. ఆయన దామోదర రాజనరసింహ పేడ్ అంటుండు కదా, అసలు ఈ వెంకటేష్ నేతనే ఒక పేడ్ వర్కర్. ఈయన ఒక నీతి లేదు, ఒక నిజాయితీ లేదు, ఒక నిబద్ధత లేదు. ఎవరిని పడితే వాళ్ళను, ఎట్లా పడితే అట్లా, ఏ కులాన్ని పడితే ఆ కులాన్ని, ఏ విధంగా పడితే ఆ విధంగా దుర్భాషలు ఆడుతూ ఒక నెల రోజుల నుంచి విలయ తాండవం చేస్తూ ఈయన ఒక పిచ్చి పట్టినట్టుగా ఈయన మాట్లాడుతుండు. వెంకటేష్ నేత, ఖబర్దార్, నువ్వు అవమానంగా ఫీల్ అవుతున్నా. మా ఉమ్మడి కరీంనగర్ జిల్లా పెద్దపల్లి నుంచి నువ్వు ఎట్లా ఎంపీ అయినావో, అసలు ఆయన నిన్ను ఎట్లా ఎంపీ చేసిండో, అసలు ఇటువంటి ఉద్యోగాలు చేసినటువంటి వాళ్ళకు ఎందుకు టికెట్లు ఇస్తాయి ఈ రాజకీయ పార్టీలు? దీని మీద రాజకీయ పార్టీలు అన్నీ కూడా ఆలోచన చేయాలి. వెంకటేష్ నేత అన్కండిషనల్గా దామోదర రాజనరసింహ గారిని దుర్భాషల ఆడినందుకు అన్కండిషనల్ లోపల నువ్వు క్షమాపణ చెప్పాలి. క్షమాపణ చెప్పకపోతే నువ్వు అన్నావు కదా దామోదర రాజనరసింహ బట్టలోడ తీసి ఉరికిపించే టైం, మరి అది నీకు వస్తుంది కావచ్చు హైదరాబాద్లో. ఇవాళ నుంచి నువ్వు జాగ్రత్తగా ఉండు బిడ్డ. నీ వీడియో అందరు చూసిర్రు, నువ్వు మాట్లాడినటువంటి వీడియో రాష్ట్రం అంతా చూసిర్రు. కాబట్టి ఇక రేపటి నుంచి ఈ వెంకటేష్ నేత అనేటువంటి వ్యక్తి హైదరాబాద్ నగరంలో కానీ కరీంనగర్కి వచ్చినప్పుడు కానీ నువ్వు జాగ్రత్తగా మెలుసులుకో. ఇక నుంచైనా కానీ నాలుకను అదుపులో పెట్టుకొని మాట్లాడు, సబ్జెక్టు నేర్చుకో, సబ్జెక్టు నేర్చుకొని రాజకీయ రంగంలో ఉండు. లేకపోతే ఈ రాజకీయ రంగం అనేటువంటిది నిన్ను ఒక గడ్డి పోసను కదా తీసేయి బయటపడేసినట్టు బయటపడేస్తుంది అని చెప్పి ఆయనకు ఒక హెచ్చరిక చేస్తూ, తెలంగాణ ప్రజలారా కుట్రలను కుతంత్రాలను పసిగట్టాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. ఈ తెలంగాణ ప్రజలు చాలా చైతన్యవంతమైనటువంటి వాళ్ళు. ఏ రాజకీయ పార్టీ ఏం చేస్తుంది, ఎవరు ఏం మాట్లాడుతున్నారు, మాట్లాడేదాని వెనుక ఏం కుట్రలు ఉన్నాయి, ఏం కుతంత్రాలు ఉన్నాయి అనేటువంటి పసిగట్టి ఇటువంటి లోఫర్ కుట్ర నా కొడుకులకు గుణపాఠం నేర్పాలని చెప్పి యావత్ తెలంగాణ సమాజాన్ని నేను రిక్వెస్ట్ చేస్తూ అందరికీ నమస్తే, జై భీమ్, జై భారత్.
పేరు?
Korivi Venugopal, President, Prajamitra Progressive Democratic Front, Karimnagar జిల్లా.